ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు మన బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీఇంట్లో ఈ మూలన ఒక వస్తువు అనేది ఉంది. అది నీకు కానీ నీ ఇంటికి కానీ అది మంచిది కాదు నాయన. అది తీసి వెంటనే బయటపడేసేయి. అందువల్లే నీకు కష్టాలనేవి అనేకంగా వస్తూ ఉన్నాయి, ఎంతో బాధపడుతూ ఉన్నావు అని చెప్పి బాబా మనకి ఈరోజు తెలియజేస్తున్నారండి. ఎందువల్ల బాబా ఇలా అంటున్నారు, ఆ వస్తువు ఏంటి, ఎందుకు తీసేయమంటున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మన వీడియోస్ అన్నీ కూడా చాలామందికి అక్క మాకు చాలా బాగా కనెక్ట్ అవుతున్నాయి అక్క మీ వీడియోస్ అన్నీ కూడా, ఈరోజు పలానా రోజు నేను ఈ విషయాన్ని నేను మనసులో అనుకున్నాను, ఆ దాని గురించే మీరు కూడా వీడియో చేశారు అని చెప్పి చాలామంది కూడా అండి మంచి మంచి కమెంట్స్ పెడుతూ ఉన్నారండి. ఇంకా అలాగే ఈరోజు చెప్పే విషయం కూడా అందరికీ చాలా బాగా ఉపయోగపడే ఒక విషయం అండి. బాబా ఏం చెప్పబోతున్నారనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. సాధారణంగా అండి చాలామంది ఇళ్లల్లో కూడా చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ కొన్ని హ్యాబిట్స్ అనేవి ఉంటూ ఉంటాయండి. అవి ఏంటి అని అంటే, తెలుసో తెలియకో మనం బయట ఏదైనా కొన్ని వస్తువులు దొరికితే కనుక, అంటే అండి ఏదైనా ఒక చిన్న చిన్న పర్సులు కానీ, లేదంటే కనుక చిన్నపిల్లలు అనుకోండి పర్సులు కానీ బొమ్మలు కానీ ఏదైనా చిన్న చిన్న కాయిన్స్ కానీ ఏదైనా సరే కొత్తగా కనిపించేసరికి ఇదేదో బాగుంది కదా అని చెప్పేసి తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటూ ఉంటాం. అంతేకాకుండా అండి పెద్దవాళ్ళు అనుకోండి కొంతమంది కావాలని దొంగతనం చేసి గుడికి వెళ్ళినప్పుడు చెప్పులు దొంగలించే వాళ్ళు కానీ, లేదంటే కనుక పర్సులు దొంగలించే వాళ్ళు కానీ, ఇలాగా కొన్ని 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 విషయాలు చేస్తూ ఉంటారండి. అలా చేయటం అనేది చాలా తప్పు అన్నమాట. ఎందువల్లంటే అలా చేస్తే మన ఇంటికి మనం ఒక దరిద్రాన్ని మన చేతులారా మనం కొని తెచ్చుకోవడమేనండి. అంతేకాకుండా అది తెలియక మనం చేస్తే కనుక అది వెంటనే మనకు బయటికి పంపించేయాలి, బయట పడేయాలని అనిపిస్తుంది. అది ఎప్పుడైతే కనుక నువ్వు కావాలని చేస్తున్నావో అది తప్పని నీకు తెలియనే తెలియదు. అటువంటి సమయంలో చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది అని చెప్పి చెబుతూ ఉన్నారు బాబా. చెప్పే ఇలాంటి విషయాలు చాలామంది తెలిసే తెలియక చేసే చిన్న చిన్న పిల్లలు చాలామంది ఉన్నారు, తెలిసి చేసే పెద్దవాళ్ళు కూడా ఉన్నారండి. అది ఎలాంటి వస్తువులైనా సరే, ఈవెన్ ఒక దొంగతనం అయినా సరే, ఒక పర్సులు దొంగలించాలని, లేదంటే కనుక తెలుసో తెలియకో ఆ purse లో ఎన్నో డబ్బులు అనేవి ఉంటూ ఉంటాయి, లేదంటే కనుక ఇంపార్టెంట్ కార్డ్స్ అనేవి, అంటే వాళ్ళకి ముఖ్యమైన కార్డ్స్ అనేవి కూడా ఉంటూ ఉంటాయి. అలాంటి ఒక విషయం అండి. అలా దొంగిలించిన వాళ్ళకి ఏ బాధ ఉండదండి.
కానీ ఏదైతే కనుక ఒక విషయాన్ని పోగొట్టుకుంటారో వాళ్ళు ఎంత బాధపడతారు అనేది ఈ కథ ద్వారా తెలుసుకుందామండి. ఈ కథలో ఒక వ్యక్తి ఉన్నాడండి. ఆ వ్యక్తికి నిజంగా అండి బయట అతనికి అన్ని రకాలుగా సదుపాయాలు ఉన్నాయండి. ఎవరైనా సరే కష్టపడితే పలానా ఒక వస్తువుని మనం దొంగతనం చేశామనో అని అనుకోవచ్చు. కానీ ఈ మనిషికి, ఈ వ్యక్తికి అండి, తనకి ఏంటంటే కొత్తగా ఏదైనా సరే కనిపిస్తే కనుక అది దొంగతనం చేయాలని అనిపిస్తూ ఉంటుంది. ఆ ఎదుటి వాళ్ళు ఎంత బాధపడతారనే విషయాన్ని కూడా అతను మర్చిపోతాడండి. ఇలాంటి విషయాలన్నీ కూడా తీసుకొచ్చి సేవ్ చేసి ఆయన ఒక ఇంట్లో ఒక మూలను పెడుతూ ఉంటాడండి. చాలా వరకు కూడా అండి, ఒక ఏదైనా సరే మనకి ఇంట్లోకి రాని వస్తువు ఏదైనా ఒక వచ్చినా, రాని మనుషులు ఎవరైనా సరే ఇంట్లోకి ప్రవేశించినా కూడా మనకి చాలా వరకు కూడా అరిష్టంగా అనిపిస్తూ ఉంటుంది. ఒక బ్యాడ్ నెగిటివ్స్ అనేది, నెగిటివిటీ అనేది లోపలికి వస్తూ ఉంటుంది అనేది నిజంగా పెద్దవాళ్ళు చెప్పేది కరెక్ట్ అండి. బయటికి ఎక్కడికి వెళ్ళొచ్చినా కూడా మనం కాళ్ళు కడుక్కొని లోపలికి రావాలని అంటూ ఉంటాం. అటువంటిది బయట దొరికిన వస్తువులని, ఎవరో ఉపయోగించిన వస్తువులని మన ఇంట్లోకి తీసుకొచ్చుకొని పెట్టుకోవడం అనేది మంచిదేనా అనే విషయాన్ని తెలుసుకోవడం కోసం ఈ కథ వింటున్నామండి. ఈ కథలో ఒక వ్యక్తి అండి, అలాంటి అలవాట్లు ఉన్న అతనికి ఏం చేస్తాడంటే ఏదైనా సరే కొత్తగా కనిపించిన వస్తువులు అంటే కొత్త కొత్త పర్సులు కానీ ఎవరిదైనా సరే ఆఫీస్లో, వాళ్ళ ఆఫీస్లో వాళ్ళదే అతనికి దొరికిన ఒక హ్యాండ్ బ్యాగ్ అనేది కానివ్వండి, లేదంటే జెంట్స్ purse కానీ అవి కానీ, కొత్త షూస్ కానీ అలాంటివన్నీ కూడా చేస్తూ ఇలాంటివి చూడంగానే అది దొంగతనం చేయాలని అనేది ఒక హ్యాబిట్ అండి అతనికి. ఇంట్లో వాళ్ళు వాళ్ళ అమ్మా నాన్న కానీ వాళ్ళ వైఫ్ కానీ చెబుతూ ఉంటారనమాట, ఏంటండి ఇవన్నీ ఎందుకు తీసుకొస్తున్నారు, ఇవి అసలు మంచిదేనా మనకి ఇలా చేయడం అనేది అని వాళ్ళు చెప్పినా కూడా అతనికి అర్థం కాదండి. అతనికి తెలుసు, తప్పని తెలుసు, కానీ అది చూడంగానే ఆ పద్ధతిని మార్చుకోలేకపోతూ ఉంటాడనమాట. అలా ఒకరోజు ఏమవుతుంది అని అంటే అతను ఒక పర్సుని దొంగలిస్తాడండి. ఆ పర్సులో వాళ్ళకి అవసరమైన చాలా ఇంపార్టెంట్ ఒక వస్తువులు ఉంటాయండి. అంటే వాళ్ళకి ఆధార్ కార్డ్ అని, ఓటర్ ఐడి అని, వాళ్ళకి పాన్ కార్డ్ అని ఇవన్నీ పెట్టుకుంటారు. లేదంటే కనుక డబ్బులు ఉంటాయి, డబ్బులతో పాటు వాళ్ళ క్రెడిట్ కార్డ్ అని, డెబిట్ కార్డ్ అని చాలా వరకు కూడా ఇంపార్టెంట్ థింగ్స్ అన్నీ కూడా ఉంటాయి. వాళ్ళ ఆఫీస్లో పనిచేసిన వాళ్ళదేనమాట. అతను తీసుకొస్తాడు. కానీ అతను డబ్బు కోసమో లేదంటే కనుక ఇంకే దేనికోసమో కూడా అతను ఏమీ చేయడండి. కానీ ఆ పర్సులు దొంగలించడం అనేది, లేదంటే కొత్త కొత్త షూస్ కానీ కొత్త కొత్త చెప్పులు తీసుకొచ్చి ఒక మూల పెట్టి రోజుకు ఒకటి మార్చుకొని మార్చుకొని కొత్తగా వేసుకెళ్ళడం అలాంటి అలవాటు అనమాట అతనికి. ఇంకా ఆ purse ఎప్పుడైతే తీసుకొచ్చాడో, తీసుకొచ్చిన దగ్గర నుంచి కూడా అండి చాలా వరకు కూడా ఇంట్లో ఎన్నో రకాల గొడవలు ఎక్కువ అవుతూనే ఉన్నాయండి. వాళ్ళందరూ చెప్తూ ఉంటారు, అరే ఇవి ఎందుకురా ఇక్కడ ఈ మూల తీసుకొచ్చి పెట్టావు, చాలా దరిద్రం అసలు, తీసుకొచ్చి బయట పారే, మనకి అసలు అవసరం లేదు అని చెప్పినా కూడా అది మళ్ళీ మళ్ళీ ఆ మూల తీసుకొచ్చి చేరుస్తూ ఉంటాడండి. ఎప్పుడైతే ఆ చోటు దాటి ఇంట్లోకి వెళ్ళాలన్నమాట వాళ్ళు, ఇంకా అటువంటి సమయంలో purse అనేది కొంచెం దానికి కొంచెం వాల్యూ ఉంది, purse బాగుందనేసరికి అతను ఇంట్లోకి తీసుకొచ్చాడు. మిగతావనుకోండి షూస్ చెప్పులు అనుకోండి అవన్నీ కూడా బయట ఒక మూల పడేసి ఉంచుతాడనమాట. ఇది మటుకు purse మటుకు పర్సులో కూడా ఎంత విలువైన వస్తువులు ఉన్నా కూడా అది వేరే వాళ్ళ ఒక purse అని అనుకుంటే కనుక Money purse, ladies hand bag కానివ్వండి, లేదంటే మామూలు జెంట్స్ purse అయినా సరే ఏదైనా కూడా అండి, ఒకళ్ళ వస్తువు మన ఇంట్లోకి తీసుకొచ్చేటప్పుడు మనకి మనశ్శాంతి అనేది ఉండదండి. మనం అయ్యో తప్పు చేసామేమో అనుకుంటాం, మళ్ళీ తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వలేము. వాళ్ళు ఎంత బాధపడుతున్నారన్న విషయం మన ఆ దొంగతనం చేసిన తర్వాత మనం ఆలోచిస్తాం. ఆ తర్వాత ఒక రోజుకో రెండు రోజులుగా మళ్ళీ మళ్ళీ మర్చిపోతూ ఉంటాం మనం. కానీ అండి, వాళ్ళ జీవితాంతం ఎన్ని రోజులు వాళ్ళు బాధపడతారు అనేది ఈ కథలో చూద్దామండి. అతనికి ఒక్కొక్క విషయము కూడా చాలా ప్రీషియస్గా చూసుకునే ఒక విషయం అండి ఆ purse. ఆ purse లో వాళ్ళ అమ్మగారు చనిపోయేటప్పుడు వాళ్ళ అమ్మగారు దగ్గర నుంచి ఒక ఫోటో ఉంటుందండి. తను వాళ్ళ అమ్మగారు కలిసి తీసుకున్న ఒక ఫోటో అనేది ఆ purse లో ఉంటుంది. అతను చాలా గుర్తుగా ఎంతో ప్రేమగా ఆ ఫోటోని తన దాంట్లో పెట్టుకుంటాడు. అంతేకాకుండా తన పిల్లలతో కలిసిన బయటికి వెళ్ళినప్పుడు కొనుక్కున్న కొన్ని చిన్న చిన్న వస్తువులని అతని గుర్తుగా అందులో పెట్టుకుంటాడు. అంతేకాకుండా అండి, అతను వేరే ఊర్లు వెళ్ళినప్పుడు అతనికి ఇష్టమైన వస్తువులను అక్కడ పెట్టుకోవడం అలాంటిది. అంతేకాకుండా అందులో ఇంపార్టెంట్ కార్డ్స్ ఉన్నాయి, క్రెడిట్ కార్డు. అతనికి క్రెడిట్ కార్డ్ అనేది ఇతనికి ఎలా వాడాలో తెలియదు, కానీ అతని దగ్గర ఉంటే అది వేస్టేనమాట. కానీ అతనికి చాలా అవసరం అండి. ఆ క్రెడిట్ కార్డులోనే అతను అన్ని వాడుకుంటూ ఉంటాడు. డెబిట్ కార్డు కూడా క్యాన్సిల్ చేసుకోవచ్చు, కానీ క్రెడిట్ కార్డు మళ్ళీ క్యాన్సిల్ చేయొచ్చు. అయినా సరే అతను పెట్టుకోవడం వల్ల ఇతనికి ఏంటి అని అంటే, కార్డులు పోయినా పర్వాలేదు, నేను ఇంపార్టెంట్గా చాలా ప్రేమగా చూసుకొని మా అమ్మగారితో దిగిన ఫోటో, చివరిసారిగా దిగిన ఫోటో అని, పిల్లలతో దిగిన ఫోటోలు కానీ ఏవేవో ఉంటాయండి వాళ్ళకి ఇష్టమైన వస్తువులు. వాటి వల్ల ఇతనికి జరిగిన అరిష్టం ఏంటి అని అంటే ఎన్నో రకాలుగా బాధలు పడుతున్నాడండి. వాళ్ళు ఒక్క వంతే బాధపడితే ఆ purse పోగొట్టుకున్న వాళ్ళు, కానీ ఇతను దొంగతనం చేసిన దగ్గర నుంచి అతనికి మనశ్శాంతి అనేదే లేదండి. చాలా వరకు కూడా టెన్షన్ పడుతున్నాడు, అయ్యో ఈ purse తీసుకెళ్ళి ఎలా, ఎందువల్ల అంటే ఇంతకీ వాళ్ళ ఆఫీస్లో పనిచేసే వాళ్ళ పర్సేనండి అది. తీసుకెళ్ళి అతనికి ఇవ్వలేకపోతున్నాడు. నేను ఫలానా తప్పు చేశానేమో అనుకుంటున్నాడు. ఒకవేళ తీసుకెళ్ళి ఇస్తే ఏమైనా మర్యాద పోతుందేమో అని అనుకుంటున్నాడు, బాధపడుతున్నాడు. ఒక మూల ఆ purse చూసినప్పుడల్లా అతను ఏడుస్తూ ఉంటాడండి, బాధపడుతున్నాడు అనమాట. లోపల చాలా తప్పు చేశాను నేను. ఇన్ని రోజుల నుంచి కూడా అతను ఇంకేదైనా చిన్న చిన్న వస్తువులు అతనికి దొరికినాయోనో లేదన్నా ఎవరైనా ఇచ్చారనో తీసుకొచ్చినా కూడా అతను అంతగా బాధపడలేదనమాట ఈ purse వల్ల. అందువల్ల ఎవరికైనా సరే అండి, కొన్ని ఇష్టానుసారంగా చేసే కొన్ని విషయాలు ఉంటాయి. అందువల్ల మనం అనుకుంటాం ఒక సరదాగా ఓ purse కొట్టేయాలనో లేదంటే ఒక చిన్న చిన్న విషయాలు చేయాలని అనుకుంటాం. అది ఇంటికి అరిష్టమే కాకుండా వాళ్ళ మనశ్శాంతి పోతుంది, వాటితో పాటు మన మనశ్శాంతి కూడా పోతుందండి. మనకిష్టమైన ఒక విషయాన్ని ఎవరైనా తీసుకున్నా, బలవంతంగా తీసుకున్నా, దొంగిలించిన మనం ఎంత కష్టపడతామో అలాగే ఎదుటి వాళ్ళు కూడా బాధపడతారని మనం ఆలోచించుకోవాలండి. అందువల్ల అతను ఆ తప్పును తెలుసుకొని ఎప్పుడైతే కనుక ఇలా బాధపడుతూ ఉన్నాడో అతనికి సరే తప్పైనా పర్వాలేదులే తీసుకెళ్ళి ఇచ్చేసేయి. వాళ్ళ అమ్మగారి దగ్గరికి వెళ్ళి ఇలా చెబుతాడనమాట. నా అమ్మ నేను ఇలా తెలియకుండా తీసుకొచ్చేసాను, నేను అప్పుడే చెప్తూనే ఉన్నాను కదా నాయన నీతోటి, నువ్వు ఇలాంటివన్నీ చేయకూడదు అని చెప్పి, నువ్వు తప్పైనా పర్వాలేదు అతనికి ఇచ్చేస్తే కనుక అతను వెళ్ళి సంతోషపడతాడు, నువ్వు అతని దగ్గరికి వెళ్ళి సారీ చెప్పేసి ఇచ్చేసేయి, నా మర్యాద పోతుందమ్మా, నేను ఎలా జాబ్ పర్వాలేదులే, ఆ జాబ్లో నువ్వు మానేసినా కూడా పర్వాలేదు, వాళ్ళు బాధపడకూడదు, నువ్వు వెళ్ళి ఈ పని చెయ్యనగానే వాళ్ళ అమ్మగారి మాటని అతను వెళ్ళి ఆ purse తీసుకెళ్ళి అతనికి ఇచ్చేస్తాడండి. ఏమంటే నేను ఇలాగా నాకు ఒక హ్యాబిట్ అది, నేను కావాలని దొంగతనం చేయలేదు, మీ purse మీకు ఇచ్చేంత వరకు కూడా నాకు నిజంగా నిద్ర పట్టలేదు, నన్ను క్షమించండి అని చెప్పినప్పుడు, అరే పర్వాలేదండి, నేను వీటి కోసం చాలా వరకు కష్టపడ్డాను, ఇందులో నాకు మనీ పోయినా పర్వాలేదు, మిగతా ఇంపార్టెంట్ కార్డ్స్ ఉన్నా పోయినా పర్వాలేదు, నాకు మా అమ్మగారు వాళ్ళది చాలా వరకు కూడా గుర్తుగా ఎన్నో రోజుల నుంచి గుర్తుగా ఉంచుకున్న కొన్ని ఫొటోస్ ఉన్నాయి, అవి మళ్ళీ నా దగ్గరికి తిరిగి చేర్చారు, మీకు ఎంతో పెద్ద ధన్యవాదములు అని చెప్పినప్పుడు అతను అదే ఆఫీస్లోనే మళ్ళీ మామూలుగానే అతను మాట్లాడుతూ ఉంటాడండి. ఏమి ఆఫీస్ మానేయాల్సిన అవసరం రాలేదు. అందువల్ల నిజంగా అండి వాళ్ళు ఎంతవరకైతే సంతోషపడతారో ఆ purse తిరిగి అతనికి దొరికినప్పుడు దొరికిన సంతోషం అండి అసలు మనం ఎప్పటికీ చూడలేమన్నమాట. ఒక వస్తువును మనం పారేసుకుంటాం, అటువంటి ఒక వస్తువు మళ్ళీ తిరిగి మన దగ్గరికి రాదనుకుంటాం, మనం మర్చిపోతాం. అటువంటిది మళ్ళీ ఎవరైనా తీసుకొచ్చి ఇస్తే అలాంటి ఒక సంతోషం ఉంది చూసారా, అలాంటి సంతోషాన్ని మనం చూడాలండి. అంతేగాని ఎవరిని బాధ పెట్టకూడదు. చిన్న చిన్న విషయాలే మిగతా వాళ్ళకి చాలా పెద్దగా బాధ పెట్టేలాగా ఉంటాయి. అందువల్ల ఇవి చేయడానికి చిన్న విషయాలే అయినా కూడా ఇవన్నీ కూడా ఏదైతే కనుక నువ్వు తీసుకొచ్చి ఇంట్లో ఒక మూలన పెట్టావో ఇలాంటి ఒక వస్తువులు కానీ ఒక కష్టాన్ని కానీ నువ్వు తీసుకువెళ్ళి బయటకు పారేస్తేనే కనుక నీ కష్టం అంతా తీరుతుంది అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. ఇది అక్షరాల నిజమా కాదా అనే ఒక విషయాన్ని మీరు కూడా నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.